హాయ్ అండి, ఈరోజు వీడియో ఏంటంటే నా పెళ్లి పట్టు చీరలు అండ్ ఫ్యాన్సీ చీరలు మీతో షేర్ చేసుకుంటానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇది నా ఫస్ట్ శారీ అండి. శారీ ఇలా ఉంటుంది. ఇది నేను మీషోలో తీసుకున్నాను. ఈ శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇది టిష్యూ అంటారు కదా, టిష్యూ ఆర్గంజా అంటారు ఏమో మరి. శారీ అంతా ఇలా వస్తుంది. సిల్వర్ కలర్ అనమాట. సిల్వర్కి బ్లాక్ కలర్ కాంబినేషన్. డిజైన్ ఇలా వస్తుందండి. రౌండ్ రౌండ్ బాల్స్ లాగా వస్తుంది. పైన వచ్చి చిన్న border, black colour border and sari మొత్తం ఇలాగే ఉంటుంది. శారీ పళ్ళు వచ్చి ఇలా వచ్చిందండి. ఇది శారీ పళ్ళు, స్ట్రైప్స్ లైన్స్ వచ్చినాయి, వైట్ కలర్ లైన్స్ స్ట్రైప్స్ వచ్చినాయి. అంతే, టోటల్ శారీ మొత్తం ఇలానే ఉంటుంది. యాక్చువల్గా ఈ చీర నేను కట్టుకోలేదు. పళ్ళు స్ట్రైప్స్ స్ట్రైప్స్గా వచ్చిందండి, ఇలా గీతలు గీతలుగా వచ్చింది, వైట్ కలర్ స్ట్రైప్స్. అంతే అండి, శారీ మొత్తం ఇలానే ఉంటుంది. ఈ శారీ నేను మీషోలో తీసుకున్నానండి. ఈ శారీ ఎవరన్నా తీసుకోవాలంటే లింక్ నేను కింద ఇస్తాను, కానీ ఉంటుందో లేదో తెలియదు. మీషోలో చాలా సంవత్సరాలు అయిపోయింది తీసుకొని. ఇది పెళ్ళికి ముందు తీసుకున్నానండి, సో అందుకే చెప్తున్నాను ముందుగానే. దీని బ్లౌజ్ దీని బ్లౌజ్ చూపిస్తాను. దీని బ్లౌజ్ ఇలా వచ్చిందండి. ఈ బార్డర్ నేను ఇలా నేను ఇలా కుట్టించుకున్నాను అనమాట. హై నెక్, బోట్ నెక్ పెట్టించుకున్నాను. ఫ్రంట్ హుక్స్లో ఇట్లా బాల్స్ పెట్టించుకున్నాను అనమాట ఓపెన్ దగ్గర. ఇది ఫ్రంట్, ఇది బ్యాక్ అండి. బ్యాక్ ఈ మోడల్ అండి, కనిపిస్తుందో లేదో మీకు. బ్యాక్ ఈ మోడల్.
ఓకేనా? ఇది దీని బ్లౌజ్ అన్నమాట. ఓకేనా? ఇది దీని blouse. Next sari next sari ఇదండి. ఇది కూడా నేను పెళ్ళికి ముందు తీసుకున్నాను. శారీ మొత్తం ఇలా ఉంటుందండి. ఇది శారీ బార్డర్, పీకాక్స్ వచ్చిన్నాయి. ఇది పళ్ళు అన్నమాట. ఇది ఇదండి, ఇది పళ్ళు. ఇది చూసారా, సిల్వర్ కలర్ వీవింగ్ వచ్చిందనమాట. ఇది నేను ద్రాక్షాయణి ద్రాక్షాయణిలో తీసుకున్నాను. ఇది శారీ అన్నమాట. ఇది main sari mehndi green colour అన్నమాట. మెహందీ గ్రీన్ మీద వైలెట్ వైలెట్ కలర్ బార్డర్ వచ్చింది. బార్డర్ చూడండి, ఇలా ఉంది బార్డర్. పీకాక్స్ అన్నమాట. ఇలా ఉంది బార్డర్. అలానే ఉంటుందండి. పైన బార్డర్ సింపుల్గా ఇచ్చారు. పైన బార్డర్. ఈ శారీస్ కట్టుకున్నప్పుడు ఫోటోలు ఉంటే సైడ్ యాడ్ చేస్తాను, చూడండి. దీని బ్లౌజ్ చూపిస్తాను. ఇది దీని బ్లౌజ్ అన్నమాట. హ్యాండ్స్కి ఇలా ఇచ్చారు. ఫ్రంట్ ఓపెన్, ఇది బ్యాక్. చాలా సింపుల్ అండి, చాలా సింపుల్గా కుట్టించుకున్నాను. నా నెక్స్ట్ నా పెళ్లి పట్టు శారీ చూపిస్తాను. నా పెళ్లి పట్టు చీర అన్నమాట, మా మ్యారేజ్ శారీ. పెళ్ళికి కట్టుకున్న తర్వాత ఇప్పుడే అండి ఓపెన్ చేస్తున్నాను దీన్ని. ఇదండి, ఇది కాపర్ కాపర్ కలర్ బార్డర్ వచ్చింది దీనికి, కాపర్ జరీ అనమాట. కనిపిస్తుందా? వైట్ కలర్ బేస్ మీద copper colour and pink colour, పైన pink colour. Sari total sari ఇలానే ఉంటుంది. ఇది శారీ పళ్ళు, పింక్ కలర్ శారీ పళ్ళు. శారీ పళ్ళు అనమాట. శారీ బ్లౌజ్ చూపిస్తాను. ఇది శారీకి వచ్చిన బ్లౌజ్ అనమాట. ఇది శారీలో ఉండే క్లాతే వర్క్ చేయించాను. ఇది ఫ్రంట్, ఇది బ్యాక్. ఓకేనా? నెక్స్ట్ నా నలుగు శారీ చూపిస్తాను. ఇది నా నలుగు శారీ అండి. ఇది గ్రీన్ కలరు, ముదురు గ్రీన్ కలరు, దాని మీద సిల్వర్ కలర్ డిజైన్ వచ్చింది, జరీ, పింక్ కలర్ బార్డర్ అనమాట. బార్డర్ పింక్ కలరు, పైన కూడా. ఇది శారీ పళ్ళు అనమాట. ఇది పళ్ళు గ్రీన్కి పింక్ కలర్ కాంబినేషన్. దీని బ్లౌజ్ నేను చాలా సింపుల్గా కుట్టించుకున్నాను. ఇది బ్యాక్ సైడ్, హ్యాండ్స్, ఫ్రంట్.
ఈ శారీ. ఇది నా ప్రధానం చీర. ఇది నా ప్రధానం చీర అనమాట. ఇది కూడా గ్రీన్ కలర్, కల్నేత అంటారు కదా, టూ షేడ్స్ వస్తుంది అనమాట. Green colour and violet colour shade వస్తుంది దీంట్లో. గ్రీన్కి వైలెట్ కలర్ బార్డర్. ఈ చీర పెళ్లి చీర నేను ముగ్ధాలో తీసుకున్నాను, ముగ్ధా షాపింగ్ మాల్లో. ఇది పళ్ళు, శారీ పళ్ళు అనమాట. ఇదంతా పళ్ళు. ఈ శారీ నేను మొన్న వరలక్ష్మి వ్రతం కట్టుకున్నానండి, అందుకే ఇలా ఉంది ముడతలు ముడతలుగా. ఇంకా ఐరన్ చేయలేదు. ఇది దీని బ్లౌజ్ అనమాట. ఇది front, hands and back side. Next మా రిసెప్షన్ శారీ. ఈ ట్యాసిల్స్ నేనే వేసుకున్నాను, ఇవి నేను వేసానండి, అందుకే ఇలా ఉన్నాయి. సీ బ్లూ కలర్, ఇది సీ బ్లూ కలర్ అండి, చూసారా? ఇది దీని బార్డర్. ఇది అంతా మెయిన్ శారీ అనమాట. శారీ అంతా ఇలానే ఉంటుంది, టోటల్ శారీ ఇలాగే వస్తుందండి. పైన చిన్న బార్డర్ ఇచ్చాడు పింక్ కలర్.
ఇది పళ్ళు. దీని బ్లౌజ్ చూపిస్తాను. నెక్స్ట్ ఇది అనమాట, Lemon yellow colour, blue colour border, పైన కింద చిన్న బార్డర్ వచ్చాయండి. సేమ్ బార్డర్ సేమ్ బార్డర్ కింద కూడా వచ్చింది. Lemon yellow colour. ఇది నేను పదహారు రోజుల పండగ కట్టుకున్నానండి. అండ్ ఇది పళ్ళు, ఇది బ్లౌజ్, ఫ్రంట్, బ్యాక్. ఇప్పుడు నా శ్రీమంతం చీర చూపిస్తాను. ఇది శ్రీమంతం చీర అనమాట. ఇది కూడా కలనేత అండి, డ్యూయల్ షేడ్ కనిపిస్తుంది. పింక్ కలర్ బిగ్ బార్డర్. దీని బ్లౌజ్ కట్ వర్క్ అంటారు కదా, కట్ వర్క్ చేయించాను.
ఫ్రంట్. నెక్స్ట్ ఇదండి. శారీ పెళ్ళైన తర్వాత గూడూరులో మా అత్తయ్య వాళ్ళు ఉంటారనమాట, వాళ్ళు పెట్టారు ఈ శారీ. ఇంటికి పిలిచారు భోజనానికి, అప్పుడు పెట్టారనమాట. చిన్న బార్డర్ వస్తుంది ఇటు సైడ్. బ్లౌజ్ ఫ్రంట్, ఇది blouse front and back, back open dots. Next ఇది నెక్స్ట్ ఇది అనమాట. శారీ మగపెళ్లి వాళ్ళ ప్రధాన పంచడానికి వస్తారు కదా, అప్పుడు జస్ట్ కట్టుకున్నాను అంతే. గ్రీన్ కలర్ బార్డర్, ఒక్కసారి అంటారు కదా, బొట్టు కలర్. ఇది పళ్ళు, శారీ పళ్ళు. పైన బార్డర్ ఇలా ఇచ్చారండి. ఇది పైన బార్డర్, కింద బార్డర్ ఇది అనమాట. ఈ శారీకి బ్లౌజ్ అన్నమాట. సింపుల్గా కుట్టించాను. Short hands, back open. Next ఇది నెక్స్ట్ ఇది అనమాట. పైన చిన్న బార్డర్ ఇచ్చారు.
ఇదంతా చిప్ వర్క్ అనమాట. క్రిస్ క్రాస్గా చిప్ వర్క్ వచ్చింది. పైన ఒక బార్డర్. శారీ అంతా ఇలానే ఉంటుందండి. దాని బ్లౌజ్ ఆల్రెడీ వర్క్ వచ్చిందనమాట బ్లౌజ్కి. ఇది నేను చేయించలేదండి, ఆల్రెడీ వచ్చింది. Front blouse front back. Next ఈ శారీ. ఈ శారీ నా ఫ్రెండ్ తెచ్చిచ్చిందండి నా పెళ్ళికి గిఫ్ట్ అనమాట. పెళ్ళి గిఫ్ట్ ఈ శారీ మా ఫ్రెండ్ తెచ్చిచ్చింది. బ్లౌజ్ మెజర్మెంట్ ఇస్తే తనే కుట్టించి తీసుకొని వచ్చిందండి. బ్లౌజ్ కూడా కుట్టించింది. పళ్ళు ఇలా వచ్చింది శారీ పళ్ళు. తన పేరు జీవమ్మ. బ్లౌజ్ ఫ్రంట్ ఇది, back back open, hands. Sari తేడనే కాకుండా బ్లౌజ్ కూడా తనే కుట్టించుకొని వచ్చింది. నెక్స్ట్ ఇదనమాట. ఈ శారీ ఏంటంటే మా పెళ్ళైన తర్వాత మా వదిన వాళ్ళ ఊరికి వెళ్ళామన్నమాట, వరంగల్. వాళ్ళు మాకు బట్టలు పెట్టి పంపించారు. నాకు ఈ శారీ పెట్టారనమాట. మెయిన్ శారీ అంతా ఇలా ఉంటుందండి. వైలెట్ కలర్, బ్లూ కలర్ వంకాయ ఉంటుంది కదా, వంకాయ కలర్ అనమాట. దానికి pink colour border, pink colour border.
ఇది పళ్ళు, ఇది పళ్ళు, టాసిల్స్ బాల్స్ వచ్చి శారీకి బ్లౌజ్ అన్నమాట. ఫ్రంట్, ఇది ఫ్రంట్, బ్యాక్, హ్యాండ్స్ ఇలా మూవలు కట్టించాను అనమాట, violet colour. Last sari ఇది మా అన్నయ్య తీయించాడనమాట, మా ఓన్ బ్రదర్. ఇది మ్యాంగో ఎల్లో అంటారు కదా, మ్యాంగో ఎల్లో కలర్, దాని మీద సిల్వర్ వర్క్ వచ్చింది. Sky blue colour, royal blue colour, royal blue colour border అనమాట, పికాక్ వచ్చింది. ఇది పళ్ళు, ఇదంతా పళ్ళు. బ్లౌజ్ చూపిస్తాను. ఇది బ్లౌజ్, బ్యాక్, హ్యాండ్స్. ఇవన్నీ నేను కుట్టుకున్నానండి కొనుక్కొని. బ్లౌజ్ చాలా ప్లెయిన్గా ఉందని చెప్పి, ఇదంతా బ్లౌజ్ చాలా ప్లెయిన్గా వచ్చిందని చెప్పి ఇవన్నీ నేను స్టిచ్ చేశాను.
వన్ మినిట్, ఈ బటన్స్ అన్ని నేను కుట్టాను అనమాట. బ్యాక్ కూడా అంతే అండి. నా శారీస్ అన్నీ మీకు చూపించాను. శారీస్ అన్నీ మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి అండ్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. లైక్. ఇంకా శ్రీమంతంలో నాకు వచ్చిన శారీస్ ఉన్నాయండి, అవి ఇంకా కుట్టించలేదు. అవి కూడా చూపించమంటే చూపిస్తాను. దీనికి పార్ట్ టూ కావాలంటే అడగండి, చేస్తానండి. Thank you so much. Part two అంటే కుట్టించవలసిన శారీస్ ఉన్నాయండి, శ్రీమంతానికి వచ్చిన శారీస్ అవి ఉన్నాయి, అవి చూపిస్తాను కావాలంటే. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి నెక్స్ట్ ఏ వీడియో కావాలో. And subscribe to my channel. Bye అండి.